భారతదేశ జాతీయ నది ఏది? ఆప్షన్ ఏ గంగా నది, ఆప్షన్ బి సింధు నది, ఆప్షన్ సి యమునా నది, ఆప్షన్ డి నర్మదా నది. Your time start now. Time up. The answer option A Ganga నది. మహల్ ఏ దేశంలో ఉంది? Option A China, option B Agra, option C India, option D Pakistan. Your time start now. Time up. The answer option B Agra. Charminar ఏ రాష్ట్రంలో ఉంది? Option A Andhra Pradesh, option B Karnataka, option C Kerala, option D Telangana. Your time start now. Time up. The answer option D Telangana. చార్మినార్కి ఎన్ని మినార్లు ఉంటాయి? ఆప్షన్ ఏ ఐదు, ఆప్షన్ బి ఏడు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి ఎనిమిది. Your time start now. Time up. The answer option C నాలుగు. ప్రపంచంలో కల్లా అతిపెద్ద దేశం ఏది? Option A Russia, option B China, option C America, option D India. Your time start now. Time up. The answer option A Russia. డబ్బు నోట్లపై గాంధీ బొమ్మను ముద్రించిన సంవత్సరం ఏది? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల అరవై, ఆప్షన్ బి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, ఆప్షన్ సి పంతొమ్మిది వందల డెబ్బై, ఆప్షన్ డి పంతొమ్మిది వందల అరవై ఏడు. Your time start now. Time up. Option B పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. ఈ క్రింది వాటిల్లో కళ్ళు లేని జంతువు ఏది? ఆప్షన్ ఏ కప్ప, ఆప్షన్ బి పాము, ఆప్షన్ సి నత్త, ఆప్షన్ డి వానపాము. Your time start now. Time up. The answer option D వానపాము.